ఢిల్లీ భూదేవి కాంప్లెక్స్ వద్ద భక్తులపై పోలీసులు లాఠీచార్జ్ జరిగిందని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మరియు ప్రచారం పూర్తిగా అవాస్తవమని తప్పుడు సమాచారమని తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు స్పష్టం చేశారు లాఠీచార్జ్ జరిగిందనే ప్రచారంలో ఏమాత్రం నిజం లేదని భక్తులను భయాందోళనకు గురిచేసే ఉద్దేశంతో తప్పుడు వీడియోలు తప్పుడు కథనాలు ప్రచారం చేయడం అత్యంత బాధ్యత రాహిత్య చర్య అని ఎస్పీ పేర్కొన్నారు థౌజండ్ మెంబర్స్ వరకు అక్కడ గుంపుగుడి టోకన్స్ కోసం వెయిట్ చేయడంతో అక్కడున్న విజిలెన్స్ అండ్ పోలీస్ విభాగము వారిని గైడ్ చేయడానికి కంట్రోల్ చేయడానికి ప్రయత్నించారు ఈలోగా ఫర్దర్ లోకల్ పోలీస్ ఫోర్స్ సపోర్ట్ కూడా తీసుకోవడం జరిగింది ఇందులో భాగంగా కొంత భక్తులని సమాధానించడం పంపడం జరుగుతోంది అక్కడ పోలీసు వారు కానీ బిజినెస్ వారు కానీ కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు కంట్రోల్ చేస్తున్నారు ఇప్పుడు పబ్లిక్ సిస్టమ్ అన్ని కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ మీడియా సోషల్ మీడియా వారు అక్కడ తొక్కిస్తాడు జరిగింది అక్కడ లాఠీచార్జ్ జరిగింది అని కొన్ని వదంతులు వ్యాపింపజేశారు అదంతా కూడా అబద్ధం సో ఇటువంటి వదంతులు వ్యాపింపజేసి భక్తుల మనోభావాలు దెబ్బతీయకూడదని మీ అందరికీ తెలియజేస్తూ ముఖ్యంగా పోలీస్ వారు బిజినెస్ వారు ఇక్కడ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు ఎక్కడ ఏం జరిగినా ఇమీడియట్గా రష్ అయ్యి వాటిని పూర్తిగా కంట్రోల్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఇన్ వ్యూ ఆఫ్ వైకుంఠ ఏకాదశి అండ్ హాలిడేస్ వల్ల ఎక్కువ ఫుట్ఫాల్ ఉంది ఎక్కువ ప్రిగ్రామ్స్ వస్తున్నా కానీ వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది మీడియా వారు సోషల్ మీడియా వారు సహకరించాలి ఖచ్చితంగా వీఆర్ రెడీ టు సర్వ్ ద పబ్లిక్ ఆరు పెలిగమ్స్ బట్ అట్లని చెప్పి అనవసరమైన విషయాలని భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా భయభ్రాంతం గురి చేసే విధంగా మీరు స్పెడ్ చేస్తే వాటిపై చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది సెక్యూరిటీ కొట్టలేదు అక్కడ వాళ్ళని కంట్రోల్ చేయడంలో చేశారు తప్ప ఎక్కడ కొట్టేట్లుగా కానీ లేదంటే వారిని పూర్తిగా దాడి చేసేసి చేసినట్లు కానీ ఎక్కడ లేదండి ఈరోజు వారాంతపు సెలవుల్లో భాగంగా అధిక సంఖ్యలో భక్తులు భూదేవి కాంప్లెక్స్లో ఉన్నటువంటి ఎస్ఎస్డి కౌంటర్ దగ్గర రావడం అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళందరికీ టికెట్స్ టోకెన్స్ దొరికే విధంగా బందోబస్తులన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ సందర్భంలో ఎస్ఎస్డి టోకెన్స్ అయిపోయిన సందర్భంలో వాళ్ళకి డిడి టోకెన్స్ దొరుకుతాయనే తాపత్రయంతో దిగుదరిష్టం సంబంధించినటువంటి కౌంటర్స్ దగ్గర పెద్ద సంఖ్యలో చేరేదానికి పై ప్రయత్నం చేయడంలో ప్రయత్నం చేయడం అనేటటువంటి జరిగింది అక్కడే ఉన్నటువంటి విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ సిబ్బంది పోలీస్ సిబ్బంది కూడా ఇమీడియట్లీ స్పందించి తక్షణమే స్పందించి దానికి సంబంధించినటువంటి ప్రాపర్ బందోబస్తు కానీ చర్యలు కానీ తీసుకోవడం పబ్లిక్ అందరికీ కూడా పిల్గ్రిమ్స్ ఎవరైతే వచ్చినారో భక్తులందరికీ కూడా బ టికెట్ల యొక్క టోకెన్స్ యొక్క పరిస్థితిని వివరించి చెప్పడం జరిగింది దానివలన పరిస్థితి అనేటటువంటి దాన్ని నియంత్రించి ఏ రకమైనటువంటి ఇష్యూ లేకుండా చేయడం జరిగింది దీనికి సంబంధించి కొన్ని మీడియా దీనిలో కానీ ఫారమ్స్లో కానీ చార్జ్ జరిగినట్లు లేకపోతే తొకిసలాడి జరిగినట్లు పేర్కొనడం జరిగింది ఇది వాస్తవం కాదు భక్తులందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి విన్నపం ఏంటంటే అటు టీటీ విజిలెన్స్ సెక్యూరిటీ సిబ్బందితో కానీ టీటీడీ సిబ్బందితో కానీ సహకరించాలని అలాగే పోలీసు వారు కానీ టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఇచ్చినటువంటి సూచనలు పాటిస్తూ తిరుమలలో ఉండేటటువంటి దర్శనాల్లో భాగంగా ఎన్ని దర్శనాలు అవుతాయి ఎంతమంది అవుతుంది అనే దాని మీద ఇక్కడ టోకెన్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అవి సహకరిస్తూ టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఇచ్చినటువంటి సూచనలు పోలీసు వారు ఇచ్చినటువంటి సూచనల్ని తప్పకుండా పాటించాలని భక్తులందరూ సహకరించాలని మరొకసారి అప్పీల్ చేయడం అనేటువంటిది జరుగుతుంది ఓం నమో వెంకటేశ్వర